కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన. క్రీస్తును గూర్చిన మాట వలన. ఏంటి క్రీస్తును గూర్చిన మాట వలన అంటే, యేసుక్రీస్తు గారు నీ పాపాల కోసం చనిపోయాడు. యేసుక్రీస్తు వారు నీ పాపాలను తీసివేయటం కోసం తన రక్తం కార్చాడు. యేసుక్రీస్తు వారు నిన్ను పాపానికి దూరం చేయటానికి కోసం తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. యేసుక్రీస్తు వారు నిన్ను పరిశుద్ధులుగా మార్చి దేవుని సంతకు చేర్చడానికి, దేవునితో సమాధానపరచడానికి నీ కోసం సజీవ యాగముగా దేవునికి సమర్పించుకుని నీ కోసం బలి అయిపోయాడు. నీ కోసం బలి అయిపోయాడు. ఎంతగా ప్రాణం ఇచ్చాడో తెలుసా? ఆఖరి రక్తపు బొట్టు వరకు ఏమంటే చిందించి కార్చి దేవుడు మన ఎడల ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నాడో ఆ ప్రేమతో ఏమన్నాడు తెలుసా? వీరేమి చేయుచున్నారో వీరెరుగురు తండ్రి, వీరిని క్షమించండి.